Lions Club ప్రెసిడెంట్గా రెండవసారి డాక్టర్ అనసూరి నాగేశ్వరరావు. ఇంటర్నేషనల్ వైజ్గా సేవలందిస్తున్న లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఓ ప్రైవేటు హాలులో జరిగిన Lions Club of Yeleswaram Bananaland సంఘానికి ఏలేశ్వరం కంటి వైద్య నిపుణులు డాక్టర్ అనసూరి నాగేశ్వరరావును అధ్యక్షునిగా ప్రకటించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా KV Subbaraju, vice governor, Lions DV Raju, Lions doctor Y Ramakrishna, regional chairperson, Lions PE Bharadwaj, zone chairman పాల్గొని కమిటీ సభ్యులను ప్రకటించారు. అనంతరం నిరుపేదలకు బియ్యం, విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ సేవలను ఎలా విస్తరింపచేయాలో లయన్స్ కార్యవర్గానికి, లయన్స్ క్లబ్ సభ్యులకు వివరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
లయనిజం అనే పందం ఎంత అంత ఎంత ప్రసాద్ గారు అదే చెప్పారు. డాక్టర్ ఆర్ఎస్ వరప్రసాద్ గారు చెప్పి మేము క్లబ్ పెట్టినప్పుడు మన ఈ క్లబ్ కూడా అప్పుడు ఆయన గవర్నర్ అయినా ఈ క్లబ్ పెట్టినప్పుడు ఆయన డిస్ట్రిక్ట్ గవర్నర్, ఒక అద్భుతమైన నాయకుడైన ఆయన లక్షణాలు ఇవన్నీ కూడా నేను విపరీతంగా అభిమానించి ఆయన వల్లే బాగా ఇన్స్పైర్ అవుతూ ఉండేవాడిని. సో ఆయన మరణించారు ఈ మధ్యనే. మరణించిన తర్వాత 27 దాకా తెలిసిన తర్వాత మా ఇద్దరికి పంతొమ్మిది లేదు, వాళ్ళ క్యాస్ట్ వేరు మా క్యాస్ట్ వేరు. అయినా నేను అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత ఇంకా ఆశ్చర్యకరమైన విషయం అంటే ఆయనకి ఇద్దరే ఇద్దరు కూతుర్లు. పెద్ద కూతురు అంటే డాక్టర్, ఆవిడంటే అడ్వకేట్, ఆవిడ కూడా ఒక ఇండస్ట్రియలిస్ట్ అయిపోయింది. రెండో కూతురు అంటే ఆవిడ ఒక ఫేమస్ డాక్టర్ రాజమండ్రిలో, అదే ఏమి పేరు పేరు మీ అబ్బాయి చెప్పిన డాక్టర్ గారు ఉదయలక్ష్మి గారు కదా, డాక్టర్ ఉత్తమలక్ష్మి గారి కోడలు రెండో డాక్టర్. సో ఈ విధంగా ఆ డాక్టర్లు ఇద్దరు, ఆ ఆడవాళ్ళిద్దరు అమెరికాలో ఉన్నారు. పెద్ద కూతురు అమెరికాలో ఉంది. ఆ కౌరు తెచ్చినట్టే గబగబా క్యాన్సర్ తీసుకుని ఇండియా వచ్చిన తర్వాత కూతుర్లు తప్ప కొడుకు లేరని బాధపడే ప్రతి వాళ్ళకి కూడా అంటే ఒక సందేశం అన్నట్టుగా ఆ కూతుర్లు ఇద్దరు కూడా పాడి కాసి ఆ చితికిలు పట్టుకుని రోడ్డు అంటే నడుతుంటే విజయవాడ పేపర్లన్నీ కూడా దాని గురించి విశ్లేషణ చేసినాయి. ఎందుకంటే ఆయన ఆ తండ్రి రక్తాన్ని పంచుకుని ఆపదాలి కాబట్టి. అది చూసిన తర్వాత నేను నాయకులు ఎలా ఉండాలని చెప్పి బోధి మేకర్స్ వీడియోలు కూడా నేను చేయడం జరిగింది. ఆల్రెడీ దగ్గరే ఉంటాను. ఇది ఇంటర్నేషనల్ ప్రోటోకాల్. ఇక డైరెక్టర్ అనేది అంటే బోర్డు సమావేశాలకు మీరు హాజరవడం, హాజరైన తర్వాత బోర్డులో వ్యక్తిగతంగా కాకుండా వ్యవస్థాపరంగా మీరు ఆలోచన చేసి మనకి ఇది కావాలి ఇది కావాలి చేయడం అన్ని చేయవలసిన బాధ్యత ఉంది కాబట్టి అవన్నీ చేసి అధ్యక్ష వారికి సంపూర్ణ సహకారం అందిస్తారని తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు వాళ్ళందరికీ కూడా. అలాగే నా ఆహ్వానాన్ని స్వీకరించిన లయన్ మిత్రులందరికీ మరియు ఇతర క్లబ్ సభ్యులు వచ్చి ప్రత్తిపాడు వాళ్ళందరికీ, నా మిత్రులు, లయన్ మిత్రులందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు నేను ఇమీడియట్గా అధ్యక్షం జరిగిన తర్వాత గవర్నమెంట్ పేద విద్యార్థులకు ఒక 10 మందికి ఉచితంగా బుక్స్ ఇద్దామని, అలాగే వాళ్ళకి సర్వీస్ యొక్క అవగాహన పెంపొందడానికి వాళ్ళని తీసుకురావడం జరిగింది. అలాగే పావర్టీతో ఉన్న పేదవాళ్ళందరికీ కూడా 10 కేజీలు రైస్ బ్యాగ్ ఇద్దామని చెప్పి వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. తర్వాత ఈ సంవత్సరం జరగబోయే కార్యక్రమంలో మేము ఎక్కువగా డెంటల్ డాక్టర్ గారిని, పిల్లల డాక్టర్ గారిని, అలాగే ల్యాబ్ టెక్నీషియన్ వాళ్ళని జాయిన్ చేసాము. వాళ్ళ ద్వారా ఇతర వైద్య కార్యక్రమాలు చేపడదాం అనేసి మేము నిర్ణయించుకున్నాము. అలాగే నుంచి వచ్చిన విద్యార్థులు లియో క్లబ్ ద్వారా వాళ్ళని కూడా సేవా రంగం వైపు నడిపిద్దామనే ఉద్దేశంతో వాళ్ళకి కూడా ఒక లియో క్లబ్ ఏర్పాటు త్వరలో జరుగుతుంది. స్కూల్ పిల్లలు ఒకసారి ఇలా రండి. అందరికీ నమస్కారం. ఈరోజు ఏలేశ్వరం బనానా ల్యాండ్ లయన్స్ క్లబ్ తరఫున రెండోసారి ప్రమాణ స్వీకారం, ప్రెసిడెంట్గా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. గడిచిన సంవత్సర కాలంలో అనేక మంది స్కూల్ విద్యార్థులకి ఉచితంగా కళ్ళజోళ్ళు ఇవ్వడం జరిగింది. అలాగే స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు, ముఖ్యంగా పర్యావరణ పరిరక్షణ కోసం వినాయక చవితికి మట్టి విగ్రహాలు 1000 మందికి మట్టి విగ్రహాలు ఇవ్వడం జరిగింది. అలాగే ఉచిత పేద పిల్లలకి, గవర్నమెంట్ విద్యార్థులకి లాస్ట్ వన్ ఇయర్లో కూడా అనేక మందికి ఉచితంగా పుస్తకాలు ఇవ్వడం జరిగింది. పేద విద్యార్థులందరికీ కళ్ళజోళ్ళు వేయడం జరిగింది. అలాగే I camps ఒక 20 క్యాంప్స్ పైగా కండక్ట్ చేయడం జరిగింది. ఇంచుమించుగా ఇప్పటి వరకు కూడా 5,000 మందికి పైగా పేదవాళ్ళందరికీ కూడా కంటి ఆపరేషన్లు విజయవంతంగా చేయడం జరిగింది. అలాగే ఇక ముందు కూడా రానున్న రోజుల్లో ఇతర క్లబ్ మెంబర్స్ సహాయంతో మా డిస్ట్రిక్ట్ గవర్నర్లు, సెకండ్ వైస్ గవర్నర్లు, మా జీవీఎస్ రాజు గారు వాళ్ళందరి సహకారంతో కూడా ముందు ముందు అనేక మెడికల్ క్యాంప్స్, తర్వాత పర్యావరణ రక్షణ కోసం అనేక కొంత 1000 మొక్కలు నాటించడం నెక్స్ట్ కార్యక్రమంగా పెట్టుకున్నాము. అదేవిధంగా ఆ స్కూలు వెళ్ళే విద్యార్థులకు, ఇంటర్మీడియట్ చదువుకునే పిల్లలకు సమాజం పట్ల మంచి అవగాహన కల్పించడం కోసం అవేర్నెస్ క్యాంప్స్ కూడా నిర్వహించాలని కూడా మా క్లబ్ మెంబర్స్ అందరూ చర్చించడం జరిగింది. అలాగే ఇతరత్ర అనేకమైన వైద్య క్యాంపులు, డెంటల్ క్యాంపులు, పిల్లల వైద్య క్యాంపులు, ఇటువంటి అనేక కార్యక్రమాలు కండక్ట్ చేయాలని కూడా మేము క్లబ్ పరంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
పేదలకు అన్నదాన కార్యక్రమం, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ రాబోయే సంవత్సర కాలంలో చేయాలని కూడా మా క్లబ్ సభ్యులందరూ నిర్ణయించుకోవడం జరిగింది. ఈ రెండవసారి కూడా నాకు అవకాశం ఇవ్వడం వల్ల ఈ మా క్లబ్ మెంబర్స్కి, మా జోన్ చైర్మన్లకి, డివిఎస్ రాజు గారికి, సుబ్బరాజు గారికి, సెకండ్ వైస్ గవర్నర్ వీళ్ళందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వాళ్ళ యొక్క అండర్లో నేను ముందు ముందు మంచి సేవా కార్యక్రమాలు చేయాలనే దృఢ నిశ్చయంతో ముందుకు సాగాలని నేను అందరికీ సెలవు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డివిఎస్ రాజు. 2011-12లో నేను జిల్లా గవర్నర్గా చేయడం జరిగింది. 1999లో ఈ లయన్స్ క్లబ్ ఆఫ్ ఏలేశ్వరం బనానా ల్యాండ్ని మా లయన్స్ క్లబ్ ప్రత్తిపాడు వారు స్పాన్సర్ చేయడం జరిగింది. ఈ సంవత్సరం ఇది 25 సంవత్సరాల పండుగ జరుపుకున్న సందర్భంగా మళ్ళీ లయన్ డాక్టర్ నాగేశ్వరరావు గారి మళ్ళీ అధ్యక్షుడు బాధ్యత స్వీకరించడం చాలా ఆనందదాయకం. అంతేకాకుండా ఈరోజు మరొక నలుగురు డాక్టర్లు కూడా ఈ రంగంలో తీసుకురావడం, సో డాక్టర్లు వాళ్ళ వృత్తి రీత్యానే కాకుండా ఈ ప్రభుత్వ రీత్యా ఈ లయన్స్ క్లబ్ రావడం వల్ల సేవాభావం మరింత జాగృతం అవడం వల్ల అందరికీ ఆరోగ్యం అన్నది కూడా బాగా అక్కడ సేవకి అందించడానికి జరుగుతుంది. కాబట్టి మరొక్కసారి ఈ కొత్త కార్యవర్గాన్ని అభినందిస్తూ ఈ ఏలేశ్వరం బనానా అనేది అంటే ఈ జిల్లాలో 316A అని చెప్పి ఈ జిల్లా పేరు. దీంట్లో ఇటు ఏలేశ్వరం నుంచి అటు సోంపేట వరకు సుమారు 65 క్లబ్బులతో 2500 మంది సభ్యులతో ఉన్నారు. ఆల్మోస్ట్ అది టెర్మినల్ పాయింట్లో ఏలేశ్వరం బనానా ల్యాండ్ అంటే అటు బస మనకైతే సోంపేట క్లబ్ ఉంది. ఈ మధ్యలో ఉండే క్లబ్లన్నీ కలిపి ఒక సమూహంగా 316A అంటుంటారు. ఆ 316Aలో ఏలేశ్వరం బనానా ల్యాండ్ నూతన కార్యవర్గాన్ని ఈరోజు ప్రతిష్టాపన చేయడం, అలాగే పెద్దలంతా కూడా రావడం జరిగింది. కాబట్టి మీరందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
సుబ్బరాజ్ అండి. నేను స్టీల్ ప్లాంట్ దగ్గరలో ఉన్నటువంటి కూర్మన్నపాలెం లయన్స్ క్లబ్ నుంచి ఈ సంవత్సరం సెకండ్ వైస్ డిస్ట్రిక్ట్ గవర్నర్గా ఎన్నుకోబడ్డాను. గతంలో 2012-13 సంవత్సరంలో రీజనల్ చైర్పర్సన్గా ఈ క్లబ్బులన్నింటి పర్యవేక్షణలో నేను చాలాసార్లు ఏలేశ్వరం బనానా ల్యాండ్ క్లబ్కి రావడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వీళ్ళు చేసే సేవా కార్యక్రమాలు, చుట్టుపక్కల గ్రామాలకి వీళ్ళు అందిస్తున్నటువంటి సర్వీస్ యాక్టివిటీస్తో నాకు చాలా అభిమానమైన క్లబ్గా నిలబడింది. గతంలో కూడా నేను 4-5 సార్లు వచ్చాను ఈ క్లబ్కి. ఇప్పుడు డాక్టర్ గారు ఐ హాస్పిటల్, I point ఇక్కడ పెట్టి మన లయన్స్ తరఫు నుంచి I screening provision ఇక్కడ పెట్టి దాని ద్వారాగా సుమారుగా ప్రెసిడెంట్ గారు చెప్పారు 5,000 మందికి దగ్గర దగ్గరగా స్క్రీనింగ్లు చేసి ఆపరేషన్ చేసే ప్రయత్నం చేశామని. ఇక ముందు కూడా మంచి మంచి కార్యక్రమాలు చేపడుతూ ఇక్కడ పక్కనే ఉన్నటువంటి జగ్గంపేటలో ఐ హాస్పిటల్ కూడా ఉంది.
అలాగే పర్మనెంట్ ప్రాజెక్ట్స్ కూడా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ నుంచి తెచ్చుకుని మనం పర్మనెంట్ ప్రాజెక్ట్స్ చేసుకోవచ్చు. ఈ చుట్టుపక్కల సేవా కార్యక్రమాలు చేయడానికి కూడా బోల్డంత అవకాశం, చాలా అవకాశం ఉంది. చుట్టుపక్కల గ్రామాలు, గిరిజన గ్రామాలు ఇవన్నీ కలిసి ఉండడం వల్ల వాటిలన్నింటికి కూడా సేవలని విస్తృతం చేస్తూ ఈ క్లబ్బు మరింత ఉన్నతంగా ఎక్కువ మంది సభ్యులతో మంచి కార్యక్రమాలు చేస్తూ అభివృద్ధిలోకి వస్తారని చెప్పేసి అని, అలాగే ఈ సంవత్సరం కొత్తగా టీం వచ్చిన వారికి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.